మేడం కొంచెం వెయిట్ చేయండి ఇంకొకరు రావాలి హలో పోలీస్ స్టేషన్ వస్తారా రారా ఫ్లైట్ మాత్రం ఎప్పటిలాగే హ్యాండ్ ఇస్తారా లవ్ చేసుకునేటప్పుడు ఇలా అయితే మ్యారేజ్ రేట్ ఇంకే లాభం హలో

మీరే కదా ఫోన్ చేసింది ఎస్ సార్ ఏమైంది ఎక్స్క్యూజ్ మీ సార్ మీకు ఫోన్ వచ్చింది హలో టైం ఎంత అయింది సారీ నిషా ఏంటి సారీ నా ఫ్రెండ్స్ అందరినీ హోటల్ కి పిలిచి పార్టీ ఇవ్వమని నేను నిన్న అడిగానా నువ్వే నేస్తానన్నా వెయిట్ చేసి చేసి విసిగిపోయారు నా ఫోన్ కూడా నువ్వు అటెంచ్ చేయలేవా వాళ్ళందరి ముందు ఎంత ఇన్సల్ట్ అసలు నీలాంటి వాడికి ఎందుకు పెళ్ళి నా ప్రాణం ఎందుకు తీస్తున్నావు ఇక నేను క్రిటికలే యూ సీస్ ఫెన హట్ చూడయ్యా అట్ చూడు చూడు కాలు చూడు బాగా హడాక్ట్ చేసినట్టున్నారయ్యా సార్ సరే స్టేషన్ కి రావాల్సి ఉంటుంది తప్పకుండా వస్తారా తప్పకుండా వస్తాను థ్యాంక్ యూ సార్ వస్తాను సార్ బాగా వెతికాను సార్ బాడీ గడపడం లేదో గుర్తుపట్టావా అమ్మా సరే రండి వెళ్దాం సార్ వాళ్ళ అమ్మాయి కాదట మీరు వెళ్ళండి అమ్మా మీరు రండి సార్ వెళ్ళండి ఏమైందమ్మా నర్స్ నీళ్ళు ఇవ్వండి అమ్మా అమ్మా లేవండి అమ్మా మెల్లిగా లేవండి ఎవరయ్యా ఈ టైంలో సార్ మీరు చేయమన్న ఎంక్వైరీలో సరిగ్గా ఏడు గంటలకు ఆ చెక్ పోస్ట్ లో వైట్ బిఎండబ్ల్యూ కార్ ఒకటి క్రాస్ అయింది సార్ టోల్ గేట్ కెమెరాలో కార్ లో వెళ్ళిందో చూసి చెప్పండి సార్ తర్వాత నేను తమిడు మాట్లాడుతున్నాను సార్ మా బిడ్డది చిన్న పిల్ల మనస్తత్వం చాలా జాలు గుండె చీమను కూడా తొక్కకుండా దాటిపోయేది అలాంటి దాని అలాంటి దాని జీవితం నాశనం చేశారు వాళ్ళ నాన్నకి నేనేమని సమాధానం చెప్పను రేషన్ బియ్యం తింటూ బతికొచ్చే నిరుపేదలు ఇంకొక సంవత్సరమే నమ్మా నేను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను నువ్వు నా నాయక మీద ఇలా పని చేయక్కర్లేదు ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చని అని చెప్తుండేదయ్యా నోరు కట్టుకొని కడుపు కట్టుకొని పెద్ద చదువులు చదివిస్తున్నావయ్యా ఊరు నుంచి రోజు వెళ్ళడం కుదరదని కళ్ళు తెరిచి ఏ దుర్మార్గుడి పేరు చెప్తుందో వారికి వదిలిపెట్టకూడదయ్యా మీరేం బాధపడకం వాళ్ళు ఎవరి కనిపెట్టేస్తారు మీ అమై తప్పకుండా బతుకుతుంది తనని కాపాడే బాధ్యత నాది మీరు ధైర్యంగా ఉండండి దేవుడు ఎక్కడున్నాడయ్యా హలో చెప్పండి సార్ ఆ సలీం ఆ పేషెంట్ ఎవరు తెలియదు సార్ పోలీసులు వచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేశారు మీ రిలేటివ్ కాదు సార్ ఓకే ఫీజు ఎవరు కడతారు యూనో ఇంతవరకు అడ్మిషన్ ఫీజు కూడా కట్టలేదు సలీం ఫీజు ముఖ్యమా లేక ఒక అమ్మాయి ప్రాణం ముఖ్యమా సార్ ఇలాంటి కేసులన్నిటికీ గవర్నమెంట్ హాస్పిటలే కరెక్ట్ ఓ డబ్బు వచ్చే కేసులు ప్రైవేట్కి ప్రాబ్లం వచ్చే కేసులు గవర్నమెంట్ కా డబ్బేమి సమస్య అయితే నేను కడతాను హాస్పిటల్ రూల్స్ ఏంటో తెలుసా రూల్స్ చూసే టైం ఇది కాదు సార్ నేను ఆమెను తీరాలి ఎందుకు బికాస్ ఐ మెడ్ డాక్టర్ ఓకే సలీం మీరు చెప్పిందంతా ఎండి సార్తో చెప్తాను మీరు ఆయనతో మాట్లాడుకోండి హలో సార్ పేషెంట్ ఇప్పుడు ఎలా ఉంది స్పృహలకి ఇంకా రాలేదు రాగానే నేను మీకు కాల్ చేస్తాను ఓకే మా థ్యాంక్ యూ జాగ్రత్త లేట్ నైట్ వచ్చారు అమ్మాయి ప్రాణాన్ని కాపాడారు పెళ్ళాన్ని మర్చిపోయారు మీకోసం నేను వెయిట్ చేస్తున్నానన్నది మీకు ఏ మాత్రం గుర్తులేదు అవన్నీ పర్వాలేదు అందుకని తలుపులు తెరిచి మరీ పడుకుంటారా అయినా కానీ యు నో ఐ లవ్ యు ఐ లవ్ యూ వెరీ మచ్ సలీం ఎక్కడున్నావు హాస్పిటల్లోనా లేదు ఇంట్లోనే ఉన్నాను నైట్ ఒక ముఖ్యమైన కేసు వచ్చింది స్వామి గారు అందుకే లేట్ నైట్ పడుకున్నాను ఏ ఎండి నీ మీద కోపంగా ఉన్నారు అర్జెంట్ గా నేను చూడాలంటున్నారు స్ట్రైట్ గా వచ్చి చెప్తాను బయలుదేరుతున్నా నేను మీతో కొంచెం మాట్లాడాలి ముఖ్యమైన విషయం మీ ఫోన్ కొంచెం ఆఫ్ చేసి కూర్చుంటారా నీకు నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటా సారీ నిషా తప్పంతా నాదే సారీ కాఫీ తాగుతూ ఉండు ఇప్పుడే వస్తాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు ఇంట్రెస్ట్ పోయింది పెళ్లి మీద క్లియర్గా చెప్పాలంటే నీ మీద ఐ లాస్ట్ ఇంట్రెస్ట్ ఇన్ యూ తప్పు నువ్వు తప్పే చేయట్లేదు మిస్టేక్ నాకు కావాల్సిన టైంలో నువ్వు నా పక్కన ఉండవు నేను ఫైవ్ ఓ క్లాక్ కావాలనుకుంటే నువ్వు సిక్స్ ఓ క్లాక్ అవైలబుల్ గా ఉంటావు ఇంట్లో ఉంటే కాన్సన్ట్రేషన్ రోడ్లు లో ఉంటే రూల్స్ హాస్పిటల్లో ప్రిన్సిపల్స్ ఎథిక్స్ కోపంగా ఒక్క మాట కూడా మాట్లాడవు తాగవు కొట్లాడవు యు నో ఇస్ నో పెన్ సాల్ట్ నిజాయితీపరుడివి చాలా మంచోడివి చూసేవాళ్ళు ఇంతకంటే మంచివాడు ఎక్కడ దొరుకుతాడే అంటారు ఇంత మంచివాడుగా ఉండడం నాకు చాలా భయంగా ఉంది యు నో పడుకో అంతా నువ్వు ఈ సమస్యని సింపుల్ గా ఒక చేయలేవు సలీం అన్నిటికీ తొందర పడక నిషా ఇన్విటేషన్స్ తీసుకెళ్లి ఇంట్లో పెట్టు నేను సాయంత్రం పెళ్ళి వద్దనే నిర్ణయించుకున్నప్పుడు ఈ చెత్త కుప్ప ఎందుకు